అవధాని గారు, చిన్న మాట.
అయ్యా,
మాట్లాడితే నీకేం తెలియదు, నీకేం తెలియదు అనే సందర్భంలో నీకేం తెలుసు గాడిద గుడ్డు అంటారు. నిజానికి గాడిద గుడ్డు ఉంటుందా?
అది మా ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకున్నారు తెలుగు వాళ్ళు. God the good conquer peace, మామూలుగా కంకర పీస్ అంటారు కానీ conquer peace, God the good.
కంకర
అయితే తెలుగులోకి వచ్చేసరికి ఎలా మారింది? నీకేం తెలుసు అంటే
గాడిద గుడ్డు.
ఒక వెయ్యి మంది రోగులను న్యాయ రోగులను నయం చేసేటటువంటి డాక్టర్ను కూడా భార్య అంటుంది నీకేం తెలుసని. తర్వాత ఒక దేశం మొత్తానికి కూడా న్యాయం చేసేటటువంటి న్యాయస్థానాల్లో ఆ న్యాయవాది భార్య కూడా నీకేం తెలుసు అని అడుగుతుంది. అయితే గాడిద గుడ్డు అనేటటువంటి దాంట్లో ఇది అసలైన శాస్త్రం, మా ఇందులో దాగి ఉన్నది ఏమిటో మరి వారిని అడుగుదాం. అయ్యా, భారతి హారతి పార్వతి మాలతి ఉత్పలమాలలో పద్యం చెప్పమన్నారు.
గా గాడిది.
అష్టాదశ పురాణాలలో ఏదైనా పురాణం గురించి.